గత ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలే జగన్ ఓటమికి కారణమయ్యాయంటూ చాలామంది నిట్టూర్చిన విషయం తెలిసిందే. chandrababu super six అంటూ పథకాలను ప్రకటించారు. ఎన్నికల్లో టీడీపీ కూటమి చాలా గ్రాండ్ విక్టరీ అందుకుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పారు. బాధ్యతలు స్వీకరించిన తర్వాత కీలకమైన ఐదు ఫైళ్లపై సంతకాలు కూడా చేశారు. ముఖ్యమంత్రి డిఎస్సిలో భాగంగా ఉపాధ్యాయ పోస్టులను భారీగా పెంచారు. పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచి గత రెండు నెలలుగా అందిస్తూ వస్తున్నారు. అలాగే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. అన్నా క్యాంటీన్ల కోసం కసరత్తులు కూడా చేస్తున్నారు. ఇక ఇంతకు మించి మరే సంక్షేమ పథకాలను అమలు చేయలేదు. తల్లికి వందనం పేరిట ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అందరికీ ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే ప్రతి ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఇస్తామని ప్రకటించారు. అలాగే మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, రైతులకు సాగు ప్రోత్సాహం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయల నగదు సహాయం, ఇలా పథకాలు చెప్పారు. కానీ వీటిని మాత్రం అమలు చేయలేదు. ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఈ పథకాల కోసం ఎదురు చూస్తుంటే ప్రభుత్వం మాత్రం ఈ విషయంపై నోరు మెదపలేదు. ప్రస్తుతం chandrababu శ్వేతపత్రాల విడుదలతో వైసీపీ వైఫల్యాలను ఎండగట్టే పనిలో పడ్డారు. రాష్ట్రం దివాలా అంచున ఉందని, దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని, ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం కేవలం వడ్డీలు కట్టడానికి మాత్రమే సరిపోతుందని చెప్పుకుంటూ వస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే పథకాలు అమలు చేయలేనని, ఒకవేళ అమలు చేసినా ఆంక్షలు ఉంటాయనే సంకేతాలు పంపుతున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.